Akhanda 2 సినిమాను ఆపేసిన హైకోర్టు. ఎందుకంటే మద్రాస్ హైకోర్టు నుండి సినిమా ఆపేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఎందుకంటే నిర్మాణ సంస్థ 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు 28 కోట్ల నష్టపరిహారం చెల్లించాల్సి ఉందని, 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ పేరుతో ఈ సినిమా చేస్తున్నారని, సో డబ్బు చెల్లించేంత వరకు ఈ సినిమాని ఆపివేయాలని మద్రాస్ హైకోర్టుకు వెళ్ళింది ఈ ఇంటర్నేషనల్ సంస్థ. ఇప్పటి వరకు బుక్ my షోలో అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ 1 లక్ష వరకు అయ్యాయి. కానీ బాలకృష్ణ గారు తలుచుకుంటే ఇప్పటికిప్పుడు ఆ సినిమాని రిలీజ్ చేయించగలరు. బట్ ఎందుకు చేయించలేకపోతున్నారు? అఖండ 2 ఫస్ట్ టికెట్ ని జర్మనీలో వేలం పాట పెట్టారు. ఈ వేలం పాటలో అనంతపురంకి చెందిన ఒక అభిమాని 1,00,000 రూపాయలకి వేలం పాట పాడాడు. బాలకృష్ణ మరి బోయపాటి గారి కాంబోలో ఎన్నో సినిమాలు వచ్చాయి. బట్ ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా ఆగిపోయింది లేదు. బాలకృష్ణ గారి సినిమా రిలీజ్ ఆగిపోవడంతో ఆయన యొక్క అభిమానులు షాక్ కి గురయ్యారు. సినిమా ఆగిపోయి 2 రోజులు అయ్యింది. ఇటు బాలకృష్ణ గారికి, డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి మరియు సినిమా ఇండస్ట్రీకి చాలా పెద్ద అవమానకరం.